Welcome back to our channel. చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉండాలి. ఇక్కడ చూపిస్తుంది కదా, ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆరిన తర్వాత అయితే మనము ఆయిల్ అయితే వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే బాగా రెడ్ అయిన తర్వాత అయితే ఇంకా ఇంకొక వైపుకి అయితే తిప్పుకుందాం. ఇలా ఇంకొక వైపు కూడా బాగా ఎర్రగా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇంకా తీసేసుకుందాం ప్లేట్లోకి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నాం చేయకముందు అయితే ఒక విషయం చెప్తాను. మనం యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి వీడియోస్ అయితే పోస్ట్ అయితే పోస్ట్ ఏమంటారు దాన్ని ఆపడం అయితే జరగలేదండి.
నా ఆపడం అయితే జరగలేదు, అలానే కంటిన్యూగా పెట్టినాము.
వీడియోస్ అయితే ఎందుకంటే ఒక కారణంగా అయితే వీడియోస్ అయితే రావడం లేదు. మీరు కూడా బాగా గమనించండి. మన సబ్స్క్రైబ్స్ అయితే వారానికి ఒకటి లేదా రెండు, అవి కూడా మా ఇంట్లో చేసుకున్నామండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఎందుకంటే మా మామకైతే హెల్త్ బాగాలేదండి. మొన్ననే రీసెంట్గా అయితే హార్ట్ అటాక్ అయితే వచ్చిందండి. ఇంకా అందువల్లనే అయితే ఇంకా ఒక టెన్ డేస్ అయితే హాస్పిటల్లో ఉండొచ్చినారు కర్నూలులో అయితే. ఇంకా మా మామకైతే ఇప్పుడు హెల్త్ అయితే బాగుందండి. ఇంకా మా ఆయన మా అత్త వాళ్ళు అయితే ఇంకా అక్కడే ఉన్నారండి. నేను కూడా ఒక టూ డేస్ అయితే అయితే ఉండి వచ్చాను. మా పాపకు కూడా హెల్త్ బాగాలేదు ఇక్కడ. ఇంకా ఆమె కూడా టైఫాయిడ్ ఫీవర్, ఇంకా టైం టు టైం పెట్టాలి కాబట్టి అమ్మ దగ్గర ఎన్ని రోజులు ఉంటుంది, సతాయిస్తుంది కాబట్టి ఇంకా నేనైతే వచ్చినాను ఊరు నుంచి, కర్నూలు నుంచి అయితే. ఇంకా మా ఆయన అయితే అక్కడే ఉండేసి ఒక టెన్ డేస్ మా మామనైతే సొంత ఊర్లో అయితే వదిలేసి వచ్చినాడు. ఎందుకంటే మళ్ళీ ఒక టెన్ డేస్కి అయితే చెకప్కి అయితే వెళ్ళాలండి. ఇంకా ఆయన కూడా అక్కడ ఉండితే ఉంటే కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది కాబట్టి పచ్చని వాతావరణంలో పల్లెటూరులో ఎంతైనా కానీ కొంచెం అది వేరే కదండి. టెన్ డేస్ తర్వాత అయితే చెక్ చెకప్కి అయితే వెళ్ళిన తర్వాత అయితే ఇక్కడికి పిలుచుకొని వస్తాడండి మా మామని. మా మామకైతే ఆ ఊరు అలవాటు ఉంది కాబట్టి ఇంకా ఇక్కడ ఉంటాడా లేదా అనేసి మా ఆయన అక్కడే వదిలేసి వచ్చినాడండి. ఇంకా మా ఆయన ఇక్కడే వచ్చినాడు కాబట్టి ఇంకా మేము కూడా మా ఇంటి నుంచి అయితే వచ్చినామండి. వన్ మంత్ పైన అయిందండి. ఇంకా వీడియోస్ ఏం లేవు. అక్కడ ఒక రెండు మూడు వీడియోస్ తీస్తుంటే ఇంకా అవే పెడుతున్నాం కాబట్టి మీకు రిప్లై కూడా ఇవ్వడం లేదు మా ఆయన. ఎందుకంటే ఇంకా అక్కడ టెన్షన్ ఉంటుంది కాబట్టి ఇంకా రిప్లై కూడా సరే ఇవ్వడం లేదండి. ఇంకా వీడియోస్ కూడా ఎప్పుడో ఒకసారి నేను పంపిస్తే మా ఆయన అయితే పెడుతున్నాడు, ఎప్పుడో వన్ వీక్ ఒక్కసారి అలాగా, లేదంటే వన్ వీక్లో టూ. ఇంకా వీడియోస్ కూడా సరిగా పోవడం లేదండి. వ్యూస్ అయితే అస్సలు రావడం లేదు, మరీ దారుణంగా అయిపోయినాయి, మళ్ళీ ఫస్ట్ లాగా అయిపోయినాయి. ఇంకా ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి మా వీడియోస్కి అయితే. ఇంకా ఇవాళ నుంచి అయితే కంటిన్యూ అయితే వస్తాయండి వీడియోస్, తప్పకుండా చూడి చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఇంకా జొన్న పిండి దోశ అయితే వేస్తున్నానండి. దానికి ఫస్ట్ క్యారెట్ అయితే తురుముకుంటున్నా ఒకటి.
జనవరి నాలుగున జరిగింది మనకి ఇన్సిడెంట్. అది కొత్త ఫస్ట్ టైం ఇలాంటిది ఫేస్ చేయడం మనం.
ఫస్ట్ టైం బాగండి పనికి పోయి వచ్చినాడు మా మామ అయితే, కరువు పనికి పోయి అక్కడ పెయిన్ వస్తుందనేసి ఇంటికి అయితే వచ్చినాడండి.
మళ్ళీ కరువు పని,
ఇంకా ఇంట్లో అయితే కొంచెం ఎక్కువ తక్కువలు అయితే చేసినాడు. మేము ఇక్కడ ఉన్నామన్నమాట ఊర్లో. ఇంకా ఫోన్ చేస్తే మా ఆయన నేను అయితే వెళ్ళినామండి. ఇంకా అప్పటికప్పుడు అంబులెన్స్ అయితే ప్రైవేట్గానే చేసుకొని తీసుకుపోయినాము. ఆరోగ్యశ్రీ కార్డు కింద అయితే తీసుకుపోయినామండి.
ఎలక్షన్ రిజల్ట్ కాదు, ఆ రోజే ఎలక్షన్ రిజల్ట్. అదే రోజు
ఆ రోజే రిజల్ట్స్ వచ్చే రోజు అండి. ఇంకా ఆ రోజు అయితే జరిగింది.
వన్ వీక్ హాస్పిటల్లో ఉండి స్టంట్ వేయించుకొని వచ్చినాము. ఇంకా ఇంకేమంటే ఇక్కడ పిలుచుకొని వద్దామంటే ఆయనకి ఆ వాతావరణం అలవాటు ఉంటుందని నేనే ఇంకా పిలుచుకొని పోయినా నాటికి. ఒక టెన్ డేస్ అయినాక మళ్ళీ చెకప్ పోవాలి కదా.
ఇంకా ఒక టెన్ డేస్ అయితే కొంచెం రికవర్ అవుతాడు. ఇంకా ఆ తర్వాత అయితే వాళ్ళు ఏం చెప్తారో ఇంకా ఇక్కడికైతే పిలుచుకొని వస్తాడండి.
నేను ముందు రోజే కదా ఊరికి పోయి వచ్చినాను ఇక్కడికి.
మా ఆయన ఊరు నుంచి వచ్చినాడండి. మా పాపకి ఇంకా ఏమి అదే టైఫాయిడ్ ఫీవర్ ఉంది కదా, కొంచెం ఎట్లా ఉంది ఏం లేదని వచ్చినాడండి ఊరు నుంచి అయితే. ఊరికి వెళ్ళొచ్చినాడు అనమాట. ఇంకా వెళ్ళొచ్చిన తర్వాతే మండే వచ్చినాడు, ట్యూస్డే మార్నింగే అది జరిగింది. ఇంకా ఇలా ఇలా అంటే మళ్ళీ ఇంకా అప్పటికప్పుడు అంబులెన్స్ మాట్లాడేసి ఇంకా పిలుచుకోపోయినారు. ఇంకా ఒక పచ్చిమిర్చి కూడా చిన్న కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆనియన్ అయితే కట్ చేసుకుందాం. ఆనియన్ కూడా చిన్న కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఈ కప్పుతో అయితే ఒక కప్పు అయితే జొన్న పిండి అయితే తీసుకున్నానండి. తీసుకొని జల్లించుకున్నాను అనమాట పిండిని. ఇందులోకి ఇంకా చిన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ తురుము, అలాగే ఆనియన్స్ అన్నీ వేస్తున్నా అండి. అలాగే రుచికి సరిపడినంత కొద్దిగా సాల్ట్.
ఇవన్నీ వేసినాక ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ జొన్న పిండి వేసి మనకు ఆరోగ్యానికి ఒక్కటే కాదండి, వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి, వెయిట్ లాస్ అయితే అవుతారు ఈజీగా.
ఒక ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. దోశ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ కానీ నైట్ కానీ ఒక ఫైవ్ మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు.
ఇప్పుడు వాటర్ వేసుకుని
పిల్లలు కూడా రొట్టెలు తినరు అనుకో, ఇలా దోశలు చేసి పెట్టచ్చు కదా మనం, తింటారు బాగా.
ఇలా దోశ వేసి పెడితే తింటారు వాళ్ళు. మనం దోశ పిండి కంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవాలండి. మనము రవ్వ దోశ ఎలా వేస్తామో అలా ఎలాగైతే వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు అయితే వేస్తున్నానండి. చిన్నగా ఉంది కాబట్టి నేను అలానే వేసుకున్నా, నేతగా ఉంది బాగా కరివేపాకు అయితే. ఇందులోకి కొద్దిగా జీలకర్ర అయితే వేస్తున్నా. కొద్దిగా జీలకర్ర వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా చట్నీకి అయితే ఇప్పుడు రెడీ చేసుకుందాం. ఇలా అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. అయితే రెడీ చేస్తున్నానండి. ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అయితే వేసుకున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే పల్లీలు అయితే తీసుకున్నానండి. ఒక కప్పు నిండా, చిన్న కప్పు నిండా. ముందైతే పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. మన ఇంట్లో ఎవరికైనా వచ్చిందా ఇట్లా
ఏమిటిది
హార్ట్ అటాక్? ఎవరికి లేదనుకుంటా కదా.
నాకు తెలిసి ఎవరికి లేదనుకుంటా, ఎవరికి లేదు.
మా ఇంట్లో అయితే ఎవరికి లేదండి. మా ఏమంటారు
మా తాతలు ముత్తాతలు వాళ్ళకు కూడా ఎవరికి లేదు.
మా మా ఫ్యామిలీలో అయితే ఎవరికి లేదు. మా తాతకైతే వన్ నూట ఐదు సంవత్సరాలు, ఇంతవరకు షుగర్ కానీ బీపీ కానీ మా తాతకైతే ఏమేం లేదండి.
ఫస్ట్
ఫస్ట్ టైం మా మామకైతే వచ్చింది. మా మామ మా మామకైతే అరవై ఏడు సంవత్సరాలు అనమాట ఇప్పుడు వచ్చింది. ఎవరికైతే లేదు మా ఫ్యామిలీలో అయితే.
ఏమంటే కొద్దిగా షుగర్ బీపీ ఉన్నాయి కదా అంతే.
ఇందులోకి పల్లీలు వేయించుకున్నాక పచ్చిమిర్చి కొద్దిగా, అలాగే చింతపండు, ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. టైం అండి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు ఎప్పుడు ఏ వస్తాయో తెలియదు అనమాట హెల్త్ అయితే. ఇంకా మా మా ఆయన అయితే బాగాలేకున్నా మా ఆయనకైతే మీకు తెలుసు, ఎన్నో సార్లు చెప్పినాను మా ఆయనకైతే హెల్త్ బాగాలేదు హెల్త్ బాగాలేదు. మా ఆయనకైతే బ్యాక్ పెయిన్ అయితే ఉందండి, ఎక్కువసేపు నిలవలేడు కూర్చోలేడు అనమాట. అయినా తప్పదు కదండి, కొడుకు ఇంకా ఒక్కడే అనమాట, మా ఆయన ఒక్కడే. ఇంకా మా ఆయన పట్టించుకోలేకపోతే ఎవరు పట్టించుకుంటారు చెప్పండి. ఇంకా వాళ్ళకి ఏం బాగాలేకున్నా వాళ్ళు ఇక్కడికి వచ్చినా మా ఆయననే పిలుచుకుపోతాడండి.
ఇంకా మా ఆయనకి అలా ఉన్న ఒక టెన్ డేస్ అయితే ఉండొచ్చినారనమాట. నేనైతే ఇంకా నాకు కూడా బాగాలేదనేసి నేను కూడా వచ్చేసినాను అనమాట. టూ డేస్ ఉండి ఇంటికైతే. ఇప్పుడు చూడండి, కొద్దిగా చల్లారిన తర్వాత అయితే ఇంకా మిక్సీకి అయితే వేసుకుంటున్నా. మనం వేయించుకున్నవి పల్లీలు, పచ్చిమిర్చి, చింతపండు, అలాగే అందులోకి సరిపడినంత వాటర్ వేసుకుంటున్నా. కొద్దిగా సాల్ట్, అందులోకి కొద్దిగా కొబ్బరి పొడి అయితే వేసుకుంటున్నానండి. కొబ్బరి పొడి వేస్తే చట్నీ టేస్ట్ ఉంటుంది. మనకు చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీనికైతే పోపు అయితే ఏం పెట్టాను, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి పల్లీలు ఇంకా పోపు అయితే అవసరం లేదండి.
పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు పో.
ఇంకా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు, నేనైతే పెట్టడం లేదు. ఇంకా చూడండి, దోశ పెనం అయితే పెట్టుకున్నాను. దోశ పెనం కూడా హీట్ అయింది. ఇప్పుడైతే ఫస్ట్ ఆయిల్ అయితే ఉల్లిగడ్డ అయితే తిక్కుతున్నానండి. ఆయిల్ అంటించుకొని చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉండాలి. ఇక్కడ చూపిస్తుంది కదా, ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆరిన తర్వాత అయితే మనము ఆయిల్ అయితే వేసుకుందామండి. ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. బాగా బాగా ఎర్రగా కాల్చుకోవాలండి దోశ. ఇంకా కాలాల చూడండి, ఇంకా ఇంకొక వైపుకి అయితే తిప్పుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే బాగా రెడ్ అయిన తర్వాత అయితే ఇంకా ఇంకొక వైపుకి అయితే తిప్పుకుందాం. ఇలా ఇంకొక వైపు కూడా బాగా ఎర్రగా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇంకా తీసేసుకుందాం ప్లేట్లోకి. చూడండి, ఇంకోటి కూడా వేసి చూపిస్తాను మీకు. వేసేటప్పుడు పెన్నం హై ఫ్లేమ్లో ఉండాలండి. తర్వాత అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవచ్చు, మీడియం కానీ లో ఫ్లేమ్లో కానీ. ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని స్లిమ్లో పెట్టేసుకొని కాల్చుకుందామండి.
చూడండి ఫ్రెండ్స్, దోశ కూడా చాలా బాగా కాలింది. చూడండి ఇలా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానండి. ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. చూడండి లోపల కూడా బాగా కాలింది. దోశ అయితే సూపర్ ఉందండి టేస్ట్, చట్నీ కూడా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ తింటాకి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.